ఈరోజు ఈ వీడియోలో Gajanan Maharaj సంబంధించిన కొలియాలు తెలుసుకుందామండి. షేగాంలో వెంకట్ అనే భక్తుడు తన తోటలో ఏర్పాటు చేసిన సత్సంగానికి శ్రీ గజానన్ మహారాజును భక్తులతో సహా ఆహ్వానించారు. అందరూ సమావేశమయ్యాక మొక్కజొన్నలు కాల్చడానికి మంట వేశారు. పైకి లేచిన మంట చెట్టు కొమ్మకు వేలాడుతున్న తేనె తొట్టులోని ఈగల్ని కదల్చడంతో తేనెటీగలు భక్తుల్ని కుట్టసాగేసరికి వారంతా చెల్లాచెదురుగా పరిగెత్తారు. శ్రీ Gajanan Maharaj మాత్రం తేనెటీగలు తమని కసితీరా కొడుతూ ఉంటే కదలకుండా కూర్చోవడం చూసి వెంకట్ దుఃఖంతో చెలించిపోయి ఆయన వద్దకు పరిగెత్తుకొచ్చాడు. మౌనంగా శ్రీ Gajanan Maharaj ఇచ్చిన ఆజ్ఞ పాటిస్తున్నాయా అన్నట్లు తేనెటీగలు వెళ్ళిపోయాయి. వాచిపోయిన స్వామి శరీరానికి ఎన్ని మందులు పూసినా ఫలితం లేదు. చివరికి స్వామి ఒక విధమైన యోగాసనంలో కూర్చోవడంతో ఆయన శరీరం అంతటా గుచ్చుకొని పోయిన ముళ్ళన్నీ జలజల రాలిపోయి శరీరం యథాపూర్వకంగా తయారైంది. అప్పుడు భక్తులు ఆయన వద్ద చేరి కాల్చిన మొక్కజొన్నలను తృప్తిగా తిన్నారు. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. శ్రీ Gajanan Maharaj జయ.